Hi friends, welcome to Leena talks. ఈరోజు కాబూలీ సెనగలండి, ఇవి మీ ముందుకు తీసుకొచ్చాను. ఫ్రెండ్స్, వీటి యూజెస్ ఏంటో మీకు చెప్తాను. ఫ్రెండ్స్, ఇది తినడం వల్ల మనకు ఐరన్, కాపర్, విటమిన్స్, ప్రోటీన్స్ చాలా బాగా అందుతాయి ఫ్రెండ్స్. ఇవి రక్త కణాలు ఉత్పత్తిని పెంచి రక్తహీనత దూరం చేస్తుంది, తక్షణ శక్తి ఇస్తుంది. ఒకరోజు ఇవి తింటే ఒక రోజుకు కావాల్సిన శక్తి అంతా మనకి ఇస్తుంది ఫ్రెండ్స్. తర్వాత ఫైబర్, ఫోలేట్, మెగ్నీషియం కూడా ఉంటుంది దీనిలో, ఎక్కువగా ఉంటాయి. రక్త ప్రవాహం పెంచి వేగాన్ని పెంచి గుండెకు మంచి మేలు చేస్తుంది ఫ్రెండ్స్. హై ప్రోటీన్లు దీనిలో లభి హై ప్రోటీన్ లభిస్తుంది. షుగరు, మలబద్ధకం లాంటివి తగ్గుతాయి ఫ్రెండ్స్. చర్మ ఆరోగ్యం కూడా కాంతివంతంగా ఉంటుంది ఇవి తినడం వల్ల. తరచూ అంటే వారానికి వీక్లీ వన్స్ అన్నా తీసుకోవచ్చు. పీచు పదార్థం కూడా ఎక్కువ ఉంటుంది దీనిలో. జింక్ స్థాయి కూడా మెండుగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇవి సీజనల్గా వచ్చే జలుబు, దగ్గు అలాంటివి కూడా కొంచెం ఇవి వైరస్ని తగ్గిస్తుంది. జలుబు అలాంటివి కూడా తగ్గిస్తాయి అన్నమాట. షుగర్ ఉన్న వాళ్ళకి మరి ముఖ్యంగా చాలా మంచిది ఫ్రెండ్స్. బీపీ ఉన్న వాళ్ళకి కూడా ఇవి మొలకలేచు వేసుకుని తింటారు, లేకపోతే ఒక ఉడకపెట్టుకుని కొంచెం ఉప్పు కారం వేసుకుని తింటారు. అట్లా కూడా మనం ఉప్పు కారము నిమ్మకాయతో కూడా తింటే చాలా మంచిది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, bye friends.